ఇప్పుడు మనం 2024వ సంవత్సరం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో నరసరావుపేట వైసీపీ పార్టీ వర్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అలాగే మాత్రం కూటమి పార్టీ తరపు నుంచి చదలవాడ అరవింద్ బాబు వారి జ్యోతిష బలంలో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో కూటమి పార్టీ తరపు నుంచి అరవింద్ బాబు గారి అభిమానుల కోరిక మూలంగా, అలాగే వైసీపీ పార్టీ తరపు నుంచి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అభిమానుల కోరిక మూలంగా ఎవరు విజయం ఉందో ఎవరు అపవిజయం ఉందో చూద్దామండి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే హోరాహోరీ కొనసాగే అవకాశం ఉందండి, తికమక కొనసాగే అవకాశం ఉందండి, చిక్కులు చికాకులు కొనసాగే అవకాశం ఉందండి. కూటమి పార్టీ తరపు నుంచి కూడా మాత్రం చాలా వరకు మాత్రం పోటీ పడే అవకాశం ఉందండి. అలాగే మాత్రం వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి కూడా పోటీ పడే అవకాశం ఉందండి. కానీ చదలవాడ అరవింద్ బాబు తరపు నుంచి మీద నుంచి మాత్రం ముఖ్యంగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాత్రం గెలిచే అవకాశం ఉందండి. వైసీపీ పార్టీ తరపు నుంచి మాత్రం గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గెలిచే అవకాశం ఉందండి. కానీ మాత్రం కొద్దిపాటి ఓట్ల తేడాతో మాత్రం చదలవాడ అరవింద్ బాబు గారు కూటమి పార్టీ తరపు నుంచి మాత్రం ఓటమి పాలయ్యే అవకాశం ఉందండి.